చిట్టి గుర్తుందిగా?
చిట్టి నా బుల్బుల్ చిట్టి, చిట్టి నా చిల్బుల్
ఎప్పుడైనా చెప్పారా మీ మమ్మీకి డాడీకి నేను ఎప్పటికైనా ఒక రోజు చిట్టి నవ్వుతా?
చిట్టి నా రెడ్ బుల్ చిట్టి.
చిట్టి. ఒక్కటైతే నేను సెట్ అయినా that my debut has to be solid మమ్మా. ఏదో ఒకటి చేసి I want to make my debut.
మీరు పాటలు కూడా చాలా బాగా పాడతారంట కదండి?
ఎన్ని లైన్స్ కావాలి?
మీకు ఎంత ఓపిక ఉంటే అంత.
<laughs>
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
నీకు తెలీదు కాబట్టి నీకు చెప్తా, నాతో పెట్టుకోకు చెప్పకు తేరా కంతా.
Extraordinary, excellent, excellent. ఇప్పుడు మీరు ఈ గుర్రం పాపిరెడ్డి సినిమాలో మీ క్యారెక్టర్లో మీకు ఏంటంత స్పెషల్ కనిపించి సినిమా చేయడానికి కారణం ఏంటండి?
ఏదో చెయ్యి పాపి, ఏదో ఒకటి చెయ్యి గుర్రం పాపిరెడ్డి.
ఇందులో హీరోయిన్ క్యారెక్టర్ చాలా ఇంపాక్ట్ఫుల్గా అనిపించింది నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను విన్నప్పుడు.
సో మీరు జాతిరత్నాలు బాగా ఎంజాయ్ చేశారా, ఈ సినిమా బాగా ఎంజాయ్ చేశారా?
లైక్ ఏమైంది చిట్టి, ఆల్ చిల్ చిట్టి అట్లానే ఉంటుంది. And that's how like
మీకు నటిగా బాగా నమ్మకం వచ్చిందా, నేను సినిమా ఇండస్ట్రీలో గ్యారంటీగా నిలబడిపోతాను నేను?
There was a point where I thought ఎందుకు చేస్తున్నాను నేను ఇదంతా, సింగిల్ వ్యానిటీ, అందులో అప్పుడప్పుడు షాయద్ వాష్రూమ్ కూడా ఉండదు, అలాంటివి వ్యాన్స్ కూడా షేర్ చేశాను.
సినిమాలు మీ వరకు వచ్చి మిస్ అయిపోయిన సినిమాలు ఉన్నాయా?
అవును సార్, ఉన్నాయి. కొన్ని రిగ్రెట్స్ ఉన్నాయి, అయ్యో ఎందుకు వదిలేసానని. ఇప్పుడు కూడా ప్రశాంత్ వర్మని కలిస్తే ఆల్వేస్ లైక్ చేద్దామండి ప్లీజ్, ఏదో చేద్దాం please, forgive me for saying no. Like you only said no, you rejected me అంటాడు.
చిట్టి నా బుల్బుల్ చిట్టి చిట్టి.
Are you in love with?
I am.
ఆ అబ్బాయి అన్ని అంత స్టామినా ఉన్నవాడేనా? ఇప్పుడు మీ షేడ్స్ అన్ని భరించి అన్ని?
నా రెండు బుగ్గలు పట్టి ముద్దులు పెట్టావే.
కానీ ఒక మాట నేను అడగాలి మిమ్మల్ని.
ఏడ్చాను మిర్రర్ ముందు ఏడ్చాను because
hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my personal program my special touch.
100% special touch. ఎందుకంటే చిట్టి గుర్తుందిగా, చిట్టి అన్న పేరు రెండు చోట్ల చాలా పాపులర్. ఒకటి రజనీకాంత్ రోబోలో అండ్ అశ్విని దత్ గారు తీసిన జాతి రత్నాల సినిమాలో, రెండు సినిమాల్లో చిట్టి అన్న పేరు చాలా ఫేమస్. ఒక చిట్టి మనకు బాగా తెలుసు, రజనీకాంత్, రోబో రజనీకాంత్. ఇంకో చిట్టి faria Abdullah. ఆ పేరు కన్నా చిట్టిగానే ఈ గెస్ట్ చాలా పాపులర్. అండ్ అన్ని ప్రెస్ మీట్లో అన్ని చోట్ల చిట్టి చిట్టి అని అరుస్తుంటారు జనం. అంత పాపులారిటీ వచ్చింది జాతిరత్నాల సినిమాతో. And very good actress and theatre నుంచి మంచి ట్రైనింగ్తో మంచి టేస్ట్తో సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి సింగరు, మంచి ఆర్టిస్టు, పెయింటరు, ఒకటి కాదు అన్ని సకల కళా వల్లభన్ ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. మీ అందరి తరఫున ఫరియాని నేను ఈ ప్రోగ్రామ్కి స్పెషల్గా ఇన్వైట్ చేస్తున్నాను. Welcome Faria.
Thank you so much sir. Thank you.
Welcome. నేను ఏ రకంగా మిమ్మల్ని నేను ఏ యాంగిల్లో ఇంటర్వ్యూ చేయాలో అసలు నాకు కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నా. అంటే ఒక యాక్ట్రెస్ గానా, ఒక స్టేజ్ ఆర్టిస్ట్గా, సినిమా యాక్ట్రెస్ గానా, స్టేజ్ ఆర్టిస్ట్ గానా, ఒక పెయింటర్ గానా, ఒక సింగర్ గానా, ఒక డాన్సర్ గానా, ఏ రకంగా మిమ్మల్ని నేను ఇంటర్వ్యూ చేయాలన్నది I'm little confuse.
<chuckles>
ఈ వీటిల్లో మీరు బాగా ప్రౌడ్గా ఫీల్ అయ్యేది ఏంటి?
ప్రౌడ్ యాక్చువల్లీ అవాయిడ్ చేస్తా. బట్ I థింక్ రైటింగ్ అండి.
చెయ్యక్కర్లా.
చాలా ఇష్టం.
రైటింగ్ ఇష్టం.
రైటింగ్ చాలా ఇష్టం. సో, లిరిక్స్ నేనే రాస్తున్నాను నా పాటలకి ఇప్పుడు. సో, I think రాయడానికి కొంచెం నాకు ఎక్కువ అంటే అది చాలా తక్కువ అంటే మీరు చూడేది ఇక్కడ, like not a lot of people are able to.
Not a lot of people, there are nobody.
<chuckles>
I must had ఎప్పుడో ఒక్కలో ఇద్దరు ఎక్కడో లేడీస్ పాటలు రాశారు విమెన్ అన్నది నేను విన్నాను, కానీ ఒక స్టాండర్డ్గా ఉన్న వాళ్ళు ఎవరు లేరు.
Yeah! హుహు. అవును. కానీ ఇంకా I am still trying to get more depth in the Telugu aspect of my writing. ఎందుకంటే అది లిటరేచర్ సైడ్ నుంచి చూస్తే maybe I'll have more layers to my Telugu writing. ఇప్పుడైతే చాలా కాన్వర్సేషనల్‌గా ఉంది నా Telugu writing. I am more towards Dakhani and English.
Dakhini English.
Yeah!
అంటే born and brought up Hyderabad?
Yes sir.
అంటే అసలు ఈ యాంగిల్లోకి మీరు ఎలా వెళ్ళారు అన్నది నాకు ఇంకొక కన్ఫ్యూజన్.
<chuckles> అవును.
అంటే థియేటర్లోకి ఎలాగ వెళ్ళారు?
అవును.
థియేటర్ ఆర్టిస్ట్ కదా, అసలు థియేటర్లోకి ఎలాగ వెళ్ళారు?
Yes sir.
అందరూ ఆడపిల్లలందరూ ఎంబీఏలు, ఎంఎస్లు అలాగ వెళ్ళిపోతున్నారు ఇవాళ జనరేషన్ అంతా, మీ జనరేషన్ వాళ్ళంతా కూడా.
అవును. అవును. యాక్చువల్లీ చిన్నప్పటి నుంచే నాకు ఆర్ట్ కీడా ఉంది సార్. సో, మమ్మీ, పాప ఆల్వేస్ సపోర్ట్ చేశారు దాన్ని. అండ్ అది సమ్మర్ క్యాంప్లో అయినా, లేకపోతే చిన్న థియేటర్, చిల్డ్రన్స్ థియేటర్ వర్క్షాప్ అయినా, వాళ్ళు ఎప్పుడు నాకు కొత్త కొత్త ఆర్ట్స్ ట్రై చేయాలి అని చెప్తూనే ఉంటారు. So because of that, I think as I grew up also, ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి అని ఆ మైండ్ సెట్ ఉండే. అండ్ దానివల్ల జస్ట్ డాన్సింగ్ స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ క్లాసెస్ తీసుకుంటుంటే మెనీ ఫ్రెండ్స్తో ఇంట్రడ్యూస్ అయ్యాను. Then I got introduced to theatre world.
Dance అంటే ఏం డాన్స్ నేర్చుకున్నారు? భరతనాట్యమా, కూచిపూడా?
కొన్ని కథక్ క్లాసెస్ తీసుకున్నాను, కానీ కంటిన్యూ చేయలేకపోయా because of hectic schedules. కానీ it was mostly contemporary, western, వేరే వేరే స్టైల్స్, వేరే వేరే టీచర్స్ నుంచి నేర్చుకున్నాను. And then I got into the hip hop community, and the freestyle community completely changed my perspective about the world. అంటే ఆ డాన్స్, అది డాన్స్ కాదు actually, it is a way of living చెప్పొచ్చు. So art then started to become like a religion, like a foundation in my life. So because of that, then I was like, I don't want to leave anything. I'll do theater also. I did literature in my 11th and 12th, and with that I did fine arts also. So because of that, I had so much time on hands to do other things like dancing, performing, meeting different kind of artists, screenplay writers, writers, poets, and photographers, and do photo shoots and modeling started. అప్పుడే everything started one by one అండి. I met one person here, then that network will be introduced, then one person there. And I don't know, I realized చిన్నప్పుడు maybe I was an introvert, కానీ as I grew up కదా, I became more and more social. Like I like to know people, I like to talk to people, I like to get to know, okay, what made you you. దానివల్ల lot of people introduced me and accepted me in their communities, in their circles, and I learned a lot in that process.
అంటే నేను ఒక విషయం అడగాలి మిమ్మల్ని. అంటే you're Muslim by religion?
Yeah.
By religion, okay. Me religion లో ఇలా గర్ల్స్ ఇంత ఓపెన్ అట్మాస్ఫియర్ లోకి వచ్చి, ఇంత సోషియబుల్ కండిషన్స్ లోకి, ఇన్ని వేరియేషన్స్.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.